Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
కొంతమంది హీరోయిన్లు సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకోవడం కంటే ఏదో విధంగా వార్తల్లోకి వచ్చి పాపులర్ అవ్వాలనుకుంటున్నారు. అలాంటి వారిలో poonam pandey పేరును మొదటిసారిగా చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి రకరకాలుగా వార్తల్లోకి రావాలని ప్రయత్నించిన పూనం ఈసారి ఏకంగా తాను చనిపోయినట్టుగా నాటకమాడి అందరికీ షాక్ ఇచ్చింది. క్యాన్సర్ గురించి అవగాహన కలిగించేందుకే తాను చనిపోయినట్లు వార్త సృష్టించానని చెబుతోంది. అయితే ఈ విషయంలో కొంతమంది ఆమెను సపోర్ట్ చేసినా ఎక్కువ శాతం ఆమె చర్యను విమర్శించారు. ఇదిలా ఉంటే పూనం చేసిన పనికి ఆగ్రహించిన ఓ వ్యక్తి ఆమెపై ఏకంగా రూపాయలు వంద కోట్ల పరువు నష్టం దావా వేశాడు. కాన్పూర్కు చెందిన అన్సారీ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో కేసును ఫైల్ చేసి ఆమె మీద, ఆమె భర్త శామ్ బాంబేలాపై వంద కోట్ల పరువు నష్టం కేసు పెట్టారు. క్యాన్సర్ అవగాహన పేరుతో ఇలాంటి మోసానికి పాల్పడిన ఆ ఇద్దరిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అన్సారీ కేవలం పబ్లిసిటీ కోసం ఇలాంటి వాటికి పాల్పడుతున్నారని ఆరోపించాడు. భార్యాభర్త కలిసి చేసిన ఈ పని వల్ల ఎంతో మంది ప్రజలు ఆవేదనకు గురయ్యారని, వారి మనోభావాలతో ఆడుకున్న పూనం, శామ్లను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచాలని తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ ఫిర్యాదుతో పోలీసులు వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. అలాగే పరువు నష్టం కేసుపై పూనం, ఆమె భర్త ఇప్పటి వరకు స్పందించలేదు.